Welcome to Manrobo. ఒక్కసారిగా హీరో సుమన్ ప్రపంచం మారిపోయింది. ఊహించని విషాదం ఆ పాపులర్ హీరోని చుట్టుముట్టేసింది. పోలీస్ స్టేషన్లో హీరో సుమన్, జైలు గోడల మధ్య హీరో సుమన్ ఆడియో బుక్ రెండవ భాగం.
జైలు గోడల మధ్య hero Suman part two. Police station. Inspector అడగడం మొదలుపెట్టాడు. సుమన్కు సంబంధించి ప్రతి విషయాన్ని అడిగాడు. మీ పేరేమిటి? స్వస్థలం ఎక్కడా? మీ ఫ్రెండ్స్ పేరేమిటి? ఒక్కటేమిటి? సుమన్కు సంబంధించిన ప్రతి విషయాన్ని అడిగాడు. సుమన్కి ఇవన్నీ ఏమిటో ఎందుకో అర్థం కావడం లేదు. అయినా యాంత్రికంగా అన్నిటికీ సమాధానాలు చెప్తున్నాడు. సార్, ఇంట్లో అమ్మ ఒక్కరితే ఉంటుంది, వెళ్ళాలి ఇన్స్పెక్టర్తో చెప్పాడు సుమన్. కొన్ని బ్లాంక్ పేపర్లు తీసుకొచ్చాడు ఇన్స్పెక్టర్. వీటి మీద సైన్ చేయండి అన్నాడు. ఎందుకు? సుమన్ కన్ఫ్యూజన్లో పడిపోయాడు. ఓ ఖైదీని సుమన్ ముందే చితకబాదారు. వాళ్ళేది డైరెక్ట్గా చెప్పినట్టు అనిపించడం లేదు. ఆలోచించుకునే వ్యవధి కూడా లభించలేదు. తనున్నది పోలీస్ స్టేషన్లో, అందులో అర్ధరాత్రి. బయటపడాలంటే వాళ్ళు చెప్పినట్టు చేయడం తప్ప గత్యంతరం లేదు అనుకుంటూ బ్లాంక్ పేపర్ల మీద సంతకం చేశాడు. అంతే, కొద్ది సమయం తర్వాత సినిమాటిక్ సంఘటన జరిగింది. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అన్నాడు ఇన్స్పెక్టర్ హఠాత్తుగా. ఎందుకండి? సుమన్లో ఓవైపు అయోమయం, మరోవైపు ఆవేశం. తర్వాత తెలుస్తుంది వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారు. సుమన్కు ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనకు బ్రేక్ పడింది. తను ఇందులో చిక్కుపడిపోయాడు. నిశ్శబ్దం, విషాదం రెండు భయాన్ని కలిగించిన క్షణం. పూజగదిలో కూర్చుంది సుమన్ తల్లి. క్షణాలు, నిమిషాలు, గంటలు కొడుకు ఎప్పుడు వస్తాడని ఎదురుచూస్తుందా తల్లి. రాత్రంతా నిద్రపోలేదు. కన్నతల్లి ఆరాటం ఆ గదిలో నిస్సహాయంగా ఉండిపోయింది. ఎదురుగా షిర్డీ సాయిబాబా విగ్రహం. బాబా ముందు మోకరిల్లిందామె. తెల్లవారింది. అప్పటికే సుమన్ను రాత్రి స్టేషన్కి తీసుకెళ్లిన విషయాన్ని సుమన్ తల్లి అందరికీ తెలియపరిచింది. లాయర్లు, శ్రేయోభిలాషులు, అభిమానులు, తల్లి అందరూ స్టేషన్కి బయలుదేరారు. అసలు సుమన్ ఎక్కడున్నాడో వాళ్ళకు కూడా తెలియదు. సుమన్ ఏ స్టేషన్లో అయితే ఉంచారో అదే స్టేషన్కి వచ్చాడు. సుమన్ వెల్ విషర్స్, లాయర్లు, తల్లి సుమన్ లేరని చెప్పారు వాళ్ళు. ఇలాంటి విపత్కర పరిస్థితి ఆమె కలలో కూడా ఊహించలేదు. సుమన్ లోపల ఉన్నాడు, చూస్తున్నాడు. తల్లి వచ్చింది, వెళ్ళింది చూశాడు. కానీ వాళ్ళు దూరంలో ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుతోంది? టీ ఇచ్చినా తాగలేకపోయాడు. అసలు తననెందుకు అరెస్ట్ చేశారో తెలియాలి. మధ్యాహ్నం మరో ఇన్స్పెక్టర్ వచ్చాడు. పేరు డేవిడ్. చూడ్డానికి మంచి వ్యక్తిలా ఉన్నాడు. అతను అన్నాడు, సారీ, మిమ్మల్ని స్టేషన్లో ఉంచక మాకు తప్పదు. దయచేసి మీరు నన్నేం అడగొద్దు. మీకేం కావాలో చెప్పండి. మీకు ఇష్టమైన ఫుడ్ తినండి అన్నాడు. అదేమిటండి, అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పండి. నా వెనుక ఏం జరుగుతుందో చెప్పండి ప్లీజ్ సుమన్ అతన్ని రిక్వెస్ట్ చేశారు. సారీ, దయచేసి నన్నేం అడగొద్దు. ఒక్కటి మాత్రం చెప్పగలను, మీకు ఆ ప్రభువు మంచి చేస్తాడు. మీకు న్యాయం జరుగుతుంది. మీరు బాగా భోంచేయండి. మళ్ళీ మంచి ఫుడ్ ఎప్పుడు తింటారో బాధగా అన్నాడు అతను. అతని మాటల వెనుక ఏదో హెచ్చరిక వినిపించింది.
అప్పటికే సుమన్ అప్సెట్ అయ్యాడు. మిమ్మల్ని ఈవినింగ్ ఓ ప్లేస్కి తీసుకెళ్తారు చెప్పాడు ఇన్స్పెక్టర్. ఎక్కడికి అని అడగాలనుకున్నాడు. కానీ లాభం లేదు, చెప్పరు కూడా. సైదాపేట కోర్టు. జనం ఎవ్వరూ లేరు, ఒక్క పోలీసులు తను తప్ప. అన్ని గదులు మూసే ఉన్నాయి. ఒక రూమ్ ఓపెన్ చేశారు. స్పెషల్ మెజిస్ట్రేట్, ప్రత్యేక న్యాయమూర్తి ఉన్నారక్కడ. మీ మీద మూడు కేసులున్నాయి, మీరేమంటారు? జడ్జి అడిగారు. సుమన్ ఒక్క క్షణం షాక్ నుండి తేరుకోలేకపోయాడు. తన మీద మూడు కేసులా? తన మీద కేసులు ఎందుకుంటాయి? Section three not seven attempt murder, section four twenty cheating, అంతేకాక గుండాస్ యాక్ట్ కింద కూడా కేసులు బుక్ అయ్యాయి. అతని కళ్ల ముందు విస్ఫోటనం. షూటింగ్స్ తప్పితే ఇల్లు, తప్పితే సరదాగా షాపింగ్. అలాంటి తనపైనే ఇలాంటి కేసులు బుక్ చేయడం ఏమిటి? జడ్జి అన్నారు, మీరు మీ తరపున లాయర్ని పెట్టుకోవచ్చు. తనది నాన్ బెయిలబుల్ కేసు. అంటే తనకు బెయిల్ అవకాశం కూడా లేదు. సుమన్కు క్షణం ఏమీ తోచలేదు. ఇదంతా నిజంగా నిజమా? ఆ షాక్ నుంచి కోలుకోకముందే మద్రాసు సెంట్రల్ జైలుకు తరలించారు సుమన్ను. ఆదివారం రాత్రి. సాధారణంగా సాయంత్రం ఆరు దాటిందంటే జైలు గేట్ ఓపెన్ చెయ్యరు. సుమన్ను క్లోజ్ ప్రిజన్లో ఉంచారు. కేవలం ప్రమాదకరమైన వ్యక్తులను, తీవ్రతరమైన నేరస్తులను మాత్రమే క్లోజ్ ప్రిజన్లో ఉంచుతారు. ఇక్కడ ఎంతకాలం గడపాలో? చిత్రంగా అంత బాధలో ఒక కన్నీటి చుక్క కూడా నేల రాలలేదు. మనసు బ్లాంక్గా మారింది. అమ్మ మాత్రం గుర్తొచ్చింది సుమన్కు. అమ్మంటే ప్రాణం. నిరంతరం తన శ్రేయస్సు కోసం తనని కంటికి రెప్పలా కాపాడుకునే తల్లి. తన గురించి ఎలాంటి ఆందోళనకు గురవుతుందో అన్న ఫీలింగ్ అతన్ని బాధిస్తోంది. సెంట్రల్ జైల్లో సుమన్. కలలో కూడా ఊహించని విషయం. ఒక స్టార్ సెంట్రల్ జైల్లో ఉండటం బహుశా చలనచిత్ర చరిత్రలో మొదటిసారేమో. ఆ రోజు రాత్రంతా నిద్ర లేదు. షూటింగ్స్లో తప్ప చూడని జైలు వాతావరణం. తెల్లవారింది. జైలు లోపలికి పేపర్ వచ్చింది. పేపర్లో చూశాడు సుమన్. అందులో అరెస్టు వార్త ప్రముఖంగా వచ్చింది. గుండాస్ యాక్ట్ తదితర సెక్షన్ల కింద అరెస్ట్ చేసినట్టు ఉంది. ఓ పెద్ద పుస్తకం ఇచ్చారు. తన మీద ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ అది కాపీ అది. దాన్ని స్టడీ చేసి చదువుకోమన్నారు. సుమన్ గుర్తులు తీసుకున్నారు. తర్వాత సంబంధిత అధికారి వచ్చి జైలు నియమ నిబంధనలు చెప్పారు. సుమన్ వాటిని యాంత్రికంగా వినసాగాడు. కాలం ఆగిపోయినట్లు అనిపించింది. ఆ క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు. కేసుకు ఏమాత్రం సంబంధం లేకుండా మరుసటి రోజు పేపర్లలో, తెలుగు పత్రికల్లో కాదు, బ్లూ ఫిలిం కేసులో సుమన్ అనే సారాంశంతో కూడిన వార్తలు ప్రత్యక్షమయ్యాయి. అది చూసి ఏం చేయాలో తోచలేదు సుమన్కు. అసలు ఇదంతా ఏమిటి? పత్రికలు తనపై వచ్చిన ఆరోపణలను ఈ విధంగా క్యాష్ చేసుకుంటున్నాయా? ఎఫ్ఐఆర్లో తన మీద ఉన్న కేసులకు పత్రికలలో వచ్చిన వార్తలకు పొంతన లేదు. ఇది నిజంగా ఆశ్చర్యపడాల్సిన విషాదకరమైన విషయమే. ఇప్పటికీ సుమన్ మీద బ్లూ ఫిలిం కేసు ఉందని, ఆ కేసు కూర్చే జైలుకు వెళ్ళాడని అంతా అనుకుంటారు. నిజంగా మాత్రం ఎఫ్ఐఆర్లో బ్లూ ఫిలిం ప్రసక్తే లేదు. ఆ వార్త సుమన్ చదివిన సుమన్ హట్ అయ్యాడు.
ఆ తర్వాత తమిళ పత్రికలు ఈ వార్తను ప్రముఖంగా ప్రచురించడం ప్రారంభించాయి. వాటి మీద రోజుకో విధంగా వార్తలు బయలుదేరాయి. సుమన్ మీద ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ న్యూస్ కన్నా ఈ న్యూస్కి అక్కడ పత్రికలు ప్రచారాన్ని ఇచ్చాయి. ఈ విషయంలో తెలుగు ప్రెస్కు నేను thanks చెప్పాలి. ఎందుకంటే తెలుగు ప్రెస్ మిగతా కొన్ని పత్రికలు సమంగా రెండు వెర్షన్స్ ప్రచురించాయి అన్నాడు సుమన్. సుమన్ను చూడ్డానికి తల్లి వచ్చింది. బాబూ! ఎదురుగా తల్లి. ఆమె కళ్ళలో కన్నీళ్లు సుడులు తిరక్కపోయినా మనిషి గంభీరంగా ఉన్నది కొడుకు కోసమే. ఒక్కోసారి కన్నీళ్లు కార్చడం కన్నా కన్నీళ్లను దిగమింగుకోవడమే పెద్ద పనిష్మెంట్ అవుతుంది. కొడుకును ఆ పరిస్థితుల్లో చూడవలసి వస్తుందనుకోలేదు. తాను కొడుకును ఓదార్చాలా? ఎలా? ఎలా ఉన్నావమ్మా? తల్లి చేతులను తన చేతుల్లోకి తీసుకుని అడిగాడు. అతని గొంతులో బాధ స్పష్టమవుతుంది. బాబూ! అతని చేతుల మీద తన చేతులు వేసింది. ఆమె గొంతు వణుకుతోంది. అంతా సర్దుకుపోతుంది బాబూ. నేను లాయర్లతో మాట్లాడాను. అంతకుమించి మాట్లాడలేకపోయింది. ఇద్దరి మధ్య మౌనం. ఎవరిని ఎవరు ఓదార్చాలో తెలియని పరిస్థితి. జైలు వాతావరణానికి అలవాటు పడటం చాలా కష్టం. అయినా సుమన్ వాటిని పెద్దగా పట్టించుకోలేదు. పక్కకు తిరిగాడు. నేలమీదే పడక, ఒక బెడ్షీట్, దిండు, చిన్న గది. అందులో తనతో పాటు మరో ముగ్గురు. అందులో ఓ మూల బాత్రూం, కిచెన్ అన్నీ ఆ గదిలోనే. ఓ కుండలో నీళ్లు. ఆ నీళ్లనే అన్నింటికి ఉపయోగించుకోవాలి. సుమన్ లాంటి వ్యక్తికి, అది సినిమా ఇండస్ట్రీలో హీరోగా ఉన్న వ్యక్తికి అలాంటి వాతావరణం నిజానికి ఇబ్బందే, కష్టమే. ఒక్కోసారి ఆ గదిలో ఏడుగురు కూడా ఉంటారు. ఉదయం లేవడం, బ్రేక్ఫాస్ట్గా రెండు చపాతీలు, కప్పు టీ, లంచ్కు రైస్, పప్పు, నైట్లో రెండు చపాతీలు. ఇది అక్కడ సుమన్ ఆహారం. రోజు క్యూలో నిలబడ్డం, ఆహారం తెచ్చుకోవడం. ఆ జైల్లో ఉన్న వాళ్లకు సుమన్ గురించి తెలుసు, అతను హీరో అని. తమిళ్లో కూడా సుమన్ పిక్చర్ చేశారు. తమిళ ప్రేక్షకులకు కూడా సుమన్ పరిచయమే. అలాంటి వ్యక్తి కేవలం తిండి కోసం క్యూ కట్టడం వాళ్ళని బాధించింది. వాళ్ళలా వాళ్ళు తీసుకొచ్చే పెట్టేవాళ్ళు. స్నానానికి నీళ్లు కూడా అందించేవాళ్ళు. కానీ సుమన్ సున్నితంగా వారించాడు. తన కోసం వాళ్ళు అలా చేయడం ఎందుకు? తను ఓ మనిషే. వాళ్ళతో మాట్లాడడం తన దినచర్యలో ఓ భాగం చేసుకున్నాడు. వాళ్ళ వల్ల ఎన్నో విషయాలు తెలిసాయి. వాళ్ళ నేపథ్యం, కథలు వింటుంటే సుమన్కు ఆశ్చర్యం కలిగేది. కేవలం సినిమాల్లోనే కథలు, నిజ జీవితంలో కూడా సినిమా కథలను మించిన విషాదకరమైన గాథలుంటాయని తెలుసుకున్నాడు. చాలామంది లాయర్లు వెనుకంజ వేశారు. సుమన్ కేసు టేకప్ చేయడం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేయడమే. బహుశా అందుకేనేమో ఎవరు ముందుకు రాలేదు. ఆ రోజు ప్రముఖ లాయర్ జి రామస్వామి గారిని కలిసింది. కేసు విషయం అర్థం చేసుకున్న లాయర్ హృదయం ఆర్ద్రమైంది. అప్పటికే సుమన్ కేసు పేపర్లలో చదివాడు. చూడమ్మా, తల్లి గుండె కోతను అర్థం చేసుకోగలను. మీ అబ్బాయి కేసును నేను టేకప్ చేస్తాను. అతను నిర్దోషి అని నాకు అనిపిస్తే ఆ కేసును నేను వాదిస్తానమ్మా అన్నారాయన. జి రామస్వామి గారు తమిళనాడులో ప్రఖ్యాతిగాంచిన న్యాయవాది.
లాయర్ రామస్వామి గారు సుమన్ను కలుసుకున్నారు. మీ కేసు నేను టేకప్ చేస్తాను. అయితే ఒక కండిషన్. డాక్టర్ల దగ్గర, లాయర్ల దగ్గర ఏది దాచకూడదు. ఏం జరిగిందో మొత్తం నాకు తెలియాలి. అందులో మీ తప్పు ఎంత ఉందో తెలియాలి. నిజాలన్నీ నాకు తెలిస్తే నేను కేసు వాదించి గెలిపించగలను అన్నారు. సార్, మీరు నా కేసుని టేకప్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మీ ముందు నేను దాచిపెట్టేది ఏమీ లేదు. ఒక్కటి మాత్రం చెప్పగలను, నేను నిర్దోషిని అన్నాడు సుమన్. ఒకవేళ తర్వాత తెలిస్తే నేను చేయగలిగింది ఏమీ ఉండదు. సుమన్ నుండి నిజాన్ని రాబట్టడానికి మరోసారి ప్రయత్నం చేశారు లాయర్. తాను నిర్దోషిని మరింత దృఢంగా చెప్పాడు సుమన్. Okay, all right, నేను మీ కేసే టేకప్ చేస్తాను అంటూ డీటెయిల్స్ తీసుకున్నారు. వెళ్లే ముందు మరోసారి హెచ్చరించారు లాయర్ జిఆర్. సరిగ్గా నెల తర్వాత సుమన్ను గుండాస్ యాక్ట్ కాంపౌండ్లో అంటే క్లోజ్ ప్రిజన్లోకి పంపించారు.